సిద్దిపేట జిల్లాకి సంబంధించి మొత్తం మనకి పదకొండు వందల యాభై రెండు పోలింగ్ స్టేషన్లు, నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లు, సిద్దిపేట్, దుబ్బాక, గజ్వేల్, అదేవిధంగా హుస్నాబాద్ అన్ని చోట్ల కూడా మనకి పోలింగ్ పీస్ఫుల్గా స్టార్ట్ అయింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాము. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా మన మనకి అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసి ఉన్నాము. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో మనకి ఓటర్ అసిస్టెన్స్ బూత్ ఉంది. అదేవిధంగా మనకి హెల్త్ రిలేటెడ్ మెడికల్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేశాము. ఎవరైనా సీనియర్ సిటిజన్స్ కానీ పర్సన్స్ విత్ డిసెబిలిటీస్ వచ్చినప్పుడు వాళ్ళకు ఒక వీల్ చైర్, తాగటానికి డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా మనకి రన్నింగ్ టాయిలెట్స్, కంప్లీట్గా మనము పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా ఒక పండగ వాతావరణంలో పోలింగ్ జరిగే విధంగా చూసుకుంటున్నాం. సో ప్రజలతోటి ఒక విజ్ఞప్తి ఏంటంటే భారీ ఎత్తున పెద్ద సంఖ్యలో వచ్చి ఓటింగ్ అనేది చేసి ఈ పార్లమెంటరీ ఎలక్షన్స్ సక్సెస్ఫుల్గా చేయాలని కోరుతున్నాను.
ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా సార్? ఈవీఎంలు మారా?